అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనం ఇప్పుడు టీచర్లుగా అయ్యి అందరికీ మనస్సును వశీకరణం చేసుకునే మంత్రమును వినిపించాలి. ఇది పిల్లలైన మన అందరి కర్తవ్యము. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, బాబా ఎటువంటి పిల్లలది కొద్దిగా కూడా స్వీకరించరు. నేను ఇంత చేస్తాను, నేను ఇంత సహయోగం చేయగలుగుతాను, ఇటువంటి అహంకారం కలవారిది బాబా కొద్దిగా కూడా స్వీకరించరు. బాబా చెప్తున్నారు, నా చేతిలో తాళం చెవి ఉంది, అవసరమైతే నేను ఎవరినైనా పేదవారిగా శ్రీమంతులుగా తయారు చేస్తాను. ఇది కూడా డ్రామాలోని రహస్యమే. ఈరోజు ఎవరికైతే తమ షావుకారుతనపు అహంకారము ఉందో వారు రేపు బికారులైపోతారు. కానీ పేదవారు తమ ఒక్కొక్క పైసాను తండ్రి కార్యంలో సఫలం చేసుకొని ధనవంతులైపోతారు. ఓం శాంతి. తండ్రి మనకు నూతన ప్రపంచ వారసత్వమును ఇచ్చేందుకు వచ్చారని ఆత్మిక పిల్లలకు తెలుసు. ఎంతెంత తండ్రిని స్మృతి చేస్తామో అంతంత పవిత్రంగా అవుతామని పిల్లలందరికీ పక్కా నిశ్చయం ఉంది. మనము ఎంత మంచి టీచర్గా అవుతామో అంత మంచి ఉన్నత పదవిని పొందుతాము. అరే చింటూ, మనము చదివించే టీచర్గా తప్పకుండా అవుతాము, కానీ గురువుగా అవ్వలేము. కేవలం టీచర్గా మాత్రమే అవ్వగలము. గురువు అనగా ఒక సద్గురువు మాత్రమే, వారే నేర్పిస్తారు. సర్వుల సద్గురువు ఒక్కరు మాత్రమే. తండ్రి మన అందరికీ నన్ను స్మృతి చేయండి మరియు టీచర్గా అవ్వండి అనే కర్తవ్యాన్ని అప్పగించారు. తండ్రి స్మృతి ద్వారానే మన పాపాలు అన్నీ వినాశనము అవుతాయి. తండ్రి చెప్తున్నారు, నేను పతిత పావనుడను. ఓ పిల్లలారా, దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను సర్వధర్మాలను వదిలి నన్ను స్మృతి చేస్తే మీరు పావనులై తిరిగి మీ ఇల్లైన ముక్తిధామాన్ని చేరుకుంటారు. కల్పమంతా ఇంటిని మర్చిపోయారు. పూర్తి కల్పంలో తండ్రిని గురించి ఎవరికీ తెలియదు. ఒకసారి మాత్రమే తండ్రి వచ్చి వారి నోటి ద్వారా తన సొంత పరిచయమును ఇస్తున్నారు. ఈ నోటికి గొప్ప మహిమ ఉంది. గోముఖము అని అంటారు కదా, ఆ గోవు అనగా జంతువు. ఇది మానవ సంబంధమైన విషయము. అనా ఇప్పుడు మనం పరిశీలించుకోవాలి, ఎంతవరకు మనము తండ్రిని స్మృతి చేస్తున్నాము. అంతే, ఇక వేరే వైపు ఆలోచించరాదు. ఇది అత్యంత సులభం. తండ్రిని స్మృతి చేయాలి. పిల్లలు కొద్దిగా పెద్దవగానే స్వతహాగా తల్లిదండ్రులను స్మృతి చేయడం ప్రారంభిస్తారు. మనము కూడా ఆత్మలైన మనము తండ్రి పిల్లలమని భావించండి. తండ్రిని ఎందుకు స్మృతి చేయాలి? మనపై ఏదైతే పాపము పేరుకొని ఉందో ఆ పాపము కేవలం స్మృతి ద్వారానే సమాప్తమవుతుంది. అందుకే ఒక సెకండ్లో జీవన్ముక్తి అని గాయనం ఉంది. జీవన్ముక్తికి ఆధారము చదువు, ముక్తికి ఆధారము స్మృతి. ఎంతెంత మనము తండ్రిని స్మృతి చేస్తామో, చదువుపై గమనమిస్తామో అంతంత శ్రేష్ఠ పదవిని పొందుతాము. వ్యాపార వ్యవహారాలు మొదలైనవి భలే చేస్తూ ఉండాలి. తండ్రి చేయవద్దని అనరు. మనం చేస్తూ ఉన్న వ్యాపార వ్యవహారాలు మొదలైనవన్నీ రాత్రింబవళ్ళు గుర్తుకు వస్తాయి కదా. కనుక బాబా ఇప్పుడు ఆత్మిక కర్తవ్యాన్ని ఇస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. 84 జన్మల చక్రమును స్మృతి చేయాలి. తండ్రి స్మృతి చేస్తేనే మనము సతోప్రధానంగా అవుతాము. ఇప్పుడుండేది పాత శరీరము, తర్వాత సతోప్రధానమైన నూతన శరీరము లభిస్తుందని కూడా మనకు తెలుసు. అరే చింటూ, మనము ఒకప్పుడు చాలా ధనవంతులుగా ఉండేవారమని పిల్లలైన మనకు తెలుసు. దేవీ దేవతలుగా ఉండేవారము. ఇది స్మృతిలో ఉంటుంది. మనము ఇటువంటి విశ్వాధికారులుగా ఉండేవారము. ఇప్పుడు పూర్తి రుణగ్రస్తులుగా పతితులుగా అయిపోయాము. ఈ ఆట ఫలితాన్ని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఫలితము ఏమయ్యింది? పిల్లలైన మనకు సత్యయుగంలో మనం ఎంత ధనవంతులుగా ఉండేవారమో, మనలను ఎవరు అంత ధనవంతులుగా చేశారో అంత స్మృతి వచ్చింది. పిల్లలు చెప్తారు, బాబా మీరు మమ్మలను ఎంత ధనవంతులుగా తయారు చేశారు. ధనవంతులుగా తయారు చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. ప్రపంచానికి ఈ విషయాలు తెలియవు. లక్షల సంవత్సరాల అని చెప్పడం వలన అంతా మర్చిపోయారు, ఏమీ తెలియదు. మనం ఇప్పుడు అంతా తెలుసుకున్నాము. మనం పదమా పదం శ్రీమంతులుగా ఉండేవారము, అత్యంత పవిత్రులుగా, అత్యంత సుఖీలుగా ఉండేవారము. అక్కడ అసత్యము, పాపము మొదలైనవి ఏవి జరగవు. పూర్తి విశ్వముపై మనము విజయాన్ని పొందుతాము. అందుకే శివబాబా మీరేమిస్తారో దాన్ని మరెవరూ ఇవ్వలేరు అని గాయనముంది. అర్ధకల్పం సుఖమును ఇచ్చే భక్తి ఎవరికీ లేదు. బాబా చెప్తున్నారు, భక్తి మార్గంలో కూడా మీ వద్ద అనంతమైన సుఖము, ధనము ఉండేది. లెక్కలేనన్ని వజ్ర వైడూర్యాలు ఉండేవి. మళ్ళీ చివర్లో వచ్చే వారి చేతిలోకి వస్తాయి. ఇప్పుడు ఆ వస్తువులు కనిపించవు. మీరు వ్యత్యాసాన్ని చూస్తున్నారు కదా. అన తండ్రి ఆజ్ఞాపించారు, మీరు నన్ను స్మృతి చేస్తే ఎంతో శక్తి లభిస్తుంది. మీ ధర్మము చాలా సుఖమునిచ్చేది.
బాబా సర్వశక్తివంతులు. మనము తండ్రి వారిగా అవుతాము. ఆధారమంతా స్మృతి యాత్ర పైనే ఉంది. మనము ఇక్కడ వింటాము, తర్వాత దానిని గురించి మతనము చేస్తాము. ఎలాగైతే ఆవు గడ్డి తిన్న తర్వాత నెమరు వేస్తుందో, నోరును కదిలిస్తూనో ఉంటుందో కదా, అలాగే పిల్లలైన మీరు కూడా చెప్తున్నారు. జ్ఞాన విషయాలను గురించి బాగా ఆలోచించండి. బాబాను మనమేం అడగాలి? బాబా చెప్తారు, మన్మనాభవ. దీని ద్వారానే మీరు సత్వప్రధానంగా అవుతారు. ఈ ముఖ్య లక్ష్యము ఎదురుగా ఉంది. ఇతరులను నిందించడం, పాపకర్మలు చేయడం మొదలైనవేవి చేయరాదు. ఎలాంటి వ్యతిరేక కర్మలు చేయరాదు. ఈ దేవీ దేవతలే నెంబర్ 1 పురుషార్థము చేసి శ్రేష్ఠ పదవిని పొందుకున్నారు కదా. వారిని గురించే అహింసో పరమో దేవీ దేవత ధర్మము అని గాయనం ఉంది కదా. ఇతరులను చంపడము హింసయే కదా. అందుకే బాబా తెలుపుతున్నారు, పిల్లలు అంతర్ముఖులై మేము ఎలా తయారయ్యాము అని స్వయాన్ని చూసుకోవాలి. బాబాను స్మృతి చేస్తున్నామా? ఎంత సమయం బాబాను స్మృతి చేస్తున్నాము? ఎప్పుడూ మర్చిపోని విధంగా బాబా స్మృతిలో మనసు లగ్నమవ్వాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే జ్ఞానాన్ని బాగా విచార సాగర మథనం చేయాలి. ఏదైతే విన్నామో దానిని నెమరు వేయాలి. ఎప్పుడూ మర్చిపోని విధంగా నా మనసు బాబాతో లగ్నమై ఉందా అని అంతర్ముఖులై చూసుకోవాలి. ఏవైనా ప్రశ్నలు మొదలైనవి అడుగుటలో మన సమయాన్ని వ్యర్థం చేయకుండా స్మృతి యాత్ర ద్వారా స్వయాన్ని పావనంగా చేసుకోవాలి. అంతిమ సమయంలో ఒక తండ్రి స్మృతి తప్ప వేరే ఏ ఆలోచనలు రాకూడదు. ఈ అభ్యాసాన్ని ఇప్పటి నుండి చేయాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, దృఢ సంకల్పము అనే వ్రతము ద్వారా వృత్తులను పరివర్తన చేసుకునే మహాన్ ఆత్మభవ. మహాన్గా అయ్యేందుకు ముఖ్యమైన ఆధారము పవిత్రత. ఈ పవిత్రత యొక్క వ్రతాన్ని ప్రతిజ్ఞ రూపంలో ధారణ చేయడం అనగా మహాన్ ఆత్మగా అవ్వడం. దృఢ సంకల్పము అనే ఏ వ్రతమైన వృత్తిని పరివర్తన చేస్తుంది. పవిత్రత యొక్క వ్రతము తీసుకోవడము అంటే తమ వృత్తిని శ్రేష్టంగా చేసుకోవడం. వ్రతాన్ని ఉంచుకోవడం అనగా స్థూల రీతిలో పథ్యము ఉండడం, మనసులో పక్కాగా సంకల్పాన్ని తీసుకోవడం. కనుక మనము పావనంగా అయ్యే వ్రతము తీసుకొని ఆత్మలైన మనమంతా భాయి భాయి ఈ సోదరత్వం యొక్క వృత్తిని తయారు చేసుకున్నారు. ఈ వృత్తి ద్వారా బ్రాహ్మణులు మహాన్ ఆత్మలుగా అయిపోయారు. వ్యర్థము నుండి కాపాడుకోవాలంటే నోటిపై దృఢ సంకల్పము అనే బటన్ తగిలించుకోవాలి. ఓం శాంతి. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్.